Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాము. ఈ వీడియోలో చింతామణి మార్కెట్ అలాగే మదనపల్లి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చింతామణి మార్కెట్లో 15 కిలోల బాక్సు, మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు అనమాట. అలాగే వడ్డిపల్లి మార్కెట్ ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకుందాము ఈ వీడియోలో. తెలుసుకునే ముందు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అని తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ టమోటా ధరలు వడ్డిపల్లి మార్కెట్ అలాగే చింతామణి మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే కనుక తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 24వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్లో టమాటా ధరలు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 250 టాప్ ధరలో పోతున్నాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350 రూపాయలు అయితే వడ్డిపల్లి మార్కెట్ టాప్ ధర అయితే పోయింది ఫ్రెండ్స్. అలాగే ఇంకా చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్ కూడా 15 కిలోల బాక్సే 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది second quality Chintamani market. First quality top and top rate చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్ 335 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. చింతామణి మార్కెట్ చూశారు కదా ఎలా ఉన్నాయో టమాటా ధరలు, మళ్ళీ డౌన్ అయితే అవుతున్నాయి అన్నమాట. ఇంకా అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 440 రూపాయలు అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. మదనపల్లి మార్కెట్ 440 రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ టమాటా ధరలు అనేది అన్ని మార్కెట్లోనూ ఈరోజు చాలా వరకు అయితే డౌన్ అయినది. ఎందుకంటే స్టాక్ ఎక్కువ రావటం వల్ల ఏమైనా ధరలు తగ్గాయా, లేదు బయట నుంచి వచ్చి కొనుగోలు చేసే వాళ్ళు రాలేదనేసి ఏమైనా ధరలు తగ్గాయా అనేది తెలియట్లేదు ఫ్రెండ్స్. కాకపోతే కనుక అన్ని మార్కెట్లలోనూ టమాటా ధరలు చాలా అంటే చాలా వరకు అయితే డౌన్ అయినాయి. ఇంకా పెరుగుతాయా లేదనేది చూడాలి, ఎలా ఉంటాయో రేపు అనేది. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Please support me. Thank you for watching.